నమస్తే అండి. నేను ఈరోజు ఓటు గురించి ఒక మాట చెప్పదలుచుకున్నాను. ప్రజలంతా కలిసి అసెంబ్లీకో, పార్లమెంటుకో వెళ్ళలేము. కాబట్టి మనకి ఒక ప్రతినిధులుగా ఎంపీలని కానీ, ఎమ్మెల్యేని కానీ, ముఖ్యమంత్రిని కానీ మనం ఎన్నుకుని మమ్మల్ని పాలించండి అంటూ ఒక అధికారాన్ని ఇస్తున్నాం. అంటే మనకి పనులు చేసే బాధ్యతల్ని మనం వాళ్ళకి అప్పగించాం. అంతేగాని అధికారం వచ్చింది కదా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి కాదు. ప్రజలైన మనం యజమానులం. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సేవకులు మాత్రమే అని ఫస్ట్ మనం గ్రహించాలి. ఫస్ట్ మనం రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే మనం ఎవరినైనా పనికి పెట్టుకుంటే మనం వాళ్ళతో పని చేయించుకుని వాళ్ళకి జీతం ఇస్తాం. అలా కాకుండా వేరే వాళ్ళు మీ దగ్గర పని చేస్తాము, అలాగే డబ్బులు కూడా మీకు ఇస్తాము అంటే అప్పుడు మాది మోసం అవుతుంది కదా. అది మనందరికీ తెలుసు, మనందరికీ అర్థమవుతుంది. అంటే అలాగే రాజకీయంలో కూడా సేవ చేయడానికి వచ్చారు. డబ్బులు ఇచ్చి వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు అడిగే ఓట్లు కొనుక్కుని అధికారంలోకి వస్తున్నారు అంటే మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మన ఓటు అనేది ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఓట్లేసిన మనమేమో బికారులాగా ఉంటే ఓట్లు వేయించుకునే వాళ్ళు దర్జాగా బయట తిరుగుతూ అక్రమాలు చేస్తూ అవినీతులు చేస్తూ కష్టపడకుండా వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే ఒక ఆదాయ వనరుగా రాజకీయాన్ని మనం వాళ్ళు మార్చేశారు. సో ఆ లోపం ఎవరిలో ఉంది అంటే మనలోనే ఉంది అని చెప్పొచ్చేమో. ఎందుకంటే నా ఒక్క ఓటుతో ఏమైపోతుంది అని పోలింగ్ బూత్ వరకు కూడా వెళ్లకుండా ఓటు వేయకుండా మన భవిష్యత్తు మొత్తాన్ని కూడా డిసైడ్ చేసేది ఓటు అని మనం గ్రహించలేకుండా ఓటు వేయకుండానే ఉంటున్నాం. అంటే ప్రతి సమస్యకి కారణం అప్పుడు అక్కడున్న ప్రభుత్వం ఒకటే కాదు, మన నిర్లక్ష్యంగా ఉన్న మనం, నిర్లక్ష్యంగా ఉన్న మన ఓటు. ఈ ఒక్క ఓటు వేస్తే ఏమవుతుందిలే, మనం ఓటు వేయకపోయినంత మాత్రాన పర్లేదులే అనుకుంటే మనం ప్రశ్నించే అధికారాన్ని కోల్పోతాం. 5 సంవత్సరాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదైనా ఒక నష్టం కలిగితే అనుభవించాల్సింది మనమే, పని చేయించుకునే హక్కును కోల్పోతాం. సో ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైంది. కాబట్టి నీతిగా నిజాయితీగా ఉన్న వ్యక్తులకి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడే అవకాశాన్ని మనం కల్పిద్దాం. సో ఇక్కడ నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటి అంటే జనసేన పార్టీ అధ్యక్షులైన pawankalyan గారు అంటే పార్టీని స్థాపించే 10 సంవత్సరాలైనా నీతిగా నిజాయితీగా ఆయన ఉన్నారు కాబట్టి ఈ రోజుకి కూడా అసెంబ్లీలోకి వెళ్ళలేకపోయారు. కాబట్టి ఇప్పటికైనా మనం అసెంబ్లీలోకి పంపించే ప్రయత్నాన్ని చేద్దాం. మన ఓటు అనే ఒక ఆయుధంతో ఆయన్ని అసెంబ్లీలోకి పంపించే విధంగా చేద్దాం. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఆయన తను కష్టపడిన సొంత కష్టార్జితాన్ని ప్రజల కోసం పంచిపెట్టారు. అంటే ఏ రాజకీయ నాయకుడు చరిత్రలో ఎక్కడా కూడా తన సొంత డబ్బుని ఖర్చు పెట్టుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. కానీ కేవలం pawankalyan గారు మాత్రమే తన సొంత డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెట్టారు. సో గెలిచిన తర్వాత ప్రజల గొంతుకకే ఖచ్చితంగా నిలబడగలిగే, మాట్లాడగలిగే ఉన్న ఏకైక దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది pawankalyan గారు. సో ఖచ్చితంగా ఆయన గెలిపించాలని పిఠాపురం వాస్తవ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Vote for glass.